హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక 20 వంటింటి చిట్కాలను తెలుసుకుందాం. మొట్టమొదటిగా పుదీనా ఆకుల గురించి కొన్ని చిట్కాలు తెలుసుకుందాం. ఈ పుదీనా ఆకుల్ని పిల్లలకిచ్చి తినమంటే తినరు కదండి. అప్పుడు మనం ఈ పుదీనా ఆకుల పేస్ట్ గనక చేసుకొని ఆ పేస్ట్ తోటి కనీసం వారానికి ఒకసారైనా కూడా మనం పళ్ళు రుద్దుకుంటూ ఉన్నట్లయితే మన పళ్ళు అనేవి ఆరోగ్యంగా ఉంటాయి. ఇక పుదీనా ఆకులు ఉపయోగించి ఇక రెండో చిట్కా చూసినట్లయితే ఈ పుదీనా ఆకుల రసాన్ని గనక మనము నుదిటి మీద రాసుకుంటే తలనొప్పి నుంచి ఉపశమనం కలుగుతుంది. ఇక మూడవ చిట్కా ఏమిటంటే ఈ పుదీనా ఆకుల గురించి కంటి చూపు బాగుండేందుకు మనకు విటమిన్ ఏ అనేది చాలా అవసరం. ఈ విటమిన్ ఏ అనేది ఈ పుదీనా ఆకుల్లో పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ఈ పుదీనాని మనము రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటే చాలా మంచిది. అదేవిధంగా ఇక నాలుగవ చిట్కా చెప్పుకున్నట్లయితే పుదీనా ఆకుల గురించి, ఈగలు ఎక్కువగా ఉన్నాయనుకోండి, ఆ ఈగలు ఎక్కువగా ఉండే ప్లేస్లో పుదీనా ఆకులు గనక అక్కడ వేస్తే సరి, ఈగలు అనేవి మాయమైపోతాయి. ఇక పుదీనా ఆకుల గురించి ఐదవ చిట్కా చెప్పుకున్నట్లయితే ప్రతిరోజు కూడా పుదీనా ఆకులని మనము తీసుకోవడం వల్ల గొంతు ఇన్ఫెక్షన్లు అనేవి రావు. ఇక తులసి గురించి ఉపయోగాలు తెలుసుకున్నట్లయితే ప్రతిరోజు కూడా మనము ఒక తులసి ఆకుల్ని నీళ్ళలో గనక కలుపుకొని ఆ నీళ్లు గనక మనము తాగుతూ ఉన్నట్లయితే ఎలాంటి గొంతు ఇన్ఫెక్షన్లు అనేవి రావు. ఇక మనందరికీ తెలుసు తులసి అనేది మన డైజెషన్కి ఎంతో మంచిది అని. అదేవిధంగా ప్రతిరోజు కూడా తులసి ఆకులు తీసుకోవడం వల్ల క్యాన్సర్లకు దూరంగా ఉండవచ్చు. ఇక ఎనిమిదవ చిట్కా వచ్చినట్లయితే ఇడ్లీ పిండి గురించండి. ఇడ్లీలు గనక మనకి పిండి ఒక్కోసారి పొంగకుండా ఉన్నప్పుడు ఇడ్లీలు గట్టిగా ఉంటాయి కదా, ఇలాంటప్పుడు ఈ చిట్కా ఉపయోగపడుతుంది. ఒక చెంచా నువ్వుల నూనె గనక ఇడ్లీ పిండిలో వేసి మనం బాగా కలిపి ఇడ్లీలు వేసుకున్నట్లయితే ఇడ్లీలు అనేవి చాలా మృదువుగా వస్తాయి. ఇక తొమ్మిదవ చిట్కా ఇడ్లీ పిండి గురించి. అప్పుడప్పుడు గబిక్కన ఇడ్లీ పిండిలో నీళ్లు ఎక్కువైపోతూ ఉంటాయి కదా, అలా నీళ్లు ఎక్కువైపోయినప్పుడు నీళ్లు ఎక్కువ పోసేసి ఇడ్లీ పిండి అనేది పల్చగా అయిపోతుంది కదా, అలా పల్చగా అయిపోయినప్పుడు గనక మనం కొంచెం గనక బొంబాయి రవ్వ కలిపినట్లయితే మనకి ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉంటుంది.
ఇక 10వ చిట్కా అండి. ఈ రాగి పాత్రలు గనక మనము వంట సోడా ఉపయోగించి గనక తోమితే రాగి పాత్రలు అనేవి మిలమిలా మెరిసిపోతాయి. ఈ రాగి పాత్రలు అనేవి మనం తోమడానికి ఏం కష్టపడక్కర్లేదండి. సింపుల్గా చింతపండు ఉప్పు వేసి గనక తోమామంటే చాలా బాగా తెల్లగా మెరుస్తాయి అన్నమాట. మనము నిమ్మకాయ మాత్రం యూజ్ చేయకూడదు. నిమ్మకాయ యూజ్ చేసి గనక రాగి పాత్రలు తోమితే అప్పుడు తెల్లగా వస్తాయి, తర్వాత మళ్ళీ వెంటనే నల్లబడతాయి అన్నమాట. కానీ చింతపండు ఉప్పు వేసి గనక తోమితే మీకు రాగి పాత్రలు బాగా మెరిసిపోతాయి. వెండి ఆభరణాలు గనక తళతళ మెరవాలంటే వాటిని ఉప్పు నీటితో శుభ్రం చేసి చూడండి, వెండి ఆభరణాలు తళతళ మెరిసిపోతాయి. ఇక వంటింటి చిట్కాల్లో 13వ చిట్కా చూసుకున్నట్లయితే, అప్పడాలు గనక వేయించే ముందు కొంచెం సేపు ఎండలో పెడితే ఎక్కువ నూనె పీల్చకుండా ఉంటాయి. ఇక 14వ వంటింటికా చూసినట్లయితే వంటింటి చిట్కా, మీ మరమరాలు గనక కరకరలాడుతూ ఉండాలంటే ఒక గంట సేపు ఎండలో పెట్టి ఉంచండి. అప్పుడప్పుడు మరమరాలు మెత్తబడిపోతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు కొంచెం సేపు ఎండలో పెట్టి చూడండి. ఇక 15వ చిట్కా చూసినట్లయితే, కారం మనము ఒక కేజీ 2 కేజీలు ఎక్కువే పట్టించుకుంటాం కదండి. అలాంటప్పుడు మన కారం గనక రంగు మారకుండా పురుగు పట్టకుండా ఉండాలి అంటే ఇలా ఎక్కువ మొత్తంలో పట్టించుకున్నప్పుడు అందులో ఇంగువ ముక్క గనక వేసినట్లయితే కారం పురుగు పట్టదు, రంగు మారదు. ఇక 16వ వంటింటి చిట్కా చూసినట్లయితే, బియ్యం కడిగిన నీళ్లు ఉంటాయి కదండి. ఆ బియ్యం కడిగిన నీళ్ళల్లో గనక వంకాయ ముక్కలు గనక వేసినట్లయితే వంకాయ ముక్కలు కసిరెక్కవు, అదేవిధంగా నల్లబడవు. ఇక 17వ వంటింటికా చిట్కా చూసినట్లయితే, మీరు కూరలో ఉప్పు ఎక్కువైందనుకోండి, ఈ చిట్కాలు ఫాలో అయిపోండి. కూరలో ఉప్పు ఎక్కువైనప్పుడు కొంచెం నెయ్యి కలపండి. ఆ కూరలో ఉప్పు అనేది కొంచెం తక్కువ అయిపోతుంది. లేదా ఇంకొక చిట్కా అండి, ఒక స్పూను బియ్యపిండి కలిపినా కూడా కూరలో ఉప్పు అనేది తగ్గిపోతుంది. ఇంకొక చిట్కా చెప్పినట్లయితే, బంగాళదుంప ముక్కని గనక ఒక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక 4-5 ముక్కలు గనక ఆ కూరలో వేశారనుకోండి, ఖచ్చితంగా ఉప్పు అనేది తగ్గుతుంది ఆ కూరలో.
ఇక 18వ వంటింటి చిట్కా చూసినట్లయితే, ఆమ్లెట్ వేసే ముందు గనక మీరు పెనం మీద గనక ఉప్పు చల్లారంటే ఆమ్లెట్ అనేది పెనానికి అంటుకోకుండా ఉంటుంది. ఇక 19వ వంటింటి చిట్కా అండి, మీరు ఎప్పుడూ కూడా రెండవసారి వేడి చేసి తినకూడని పదార్థాలను చెప్తున్నాను నేను ఇప్పుడు. వీటిని కనుక రెండవసారి వేడి చేసి తింటే అత్యంత ప్రమాదకరం. అవి ఏమిటంటే అన్నం, రెండవది చికెన్, మూడవది కోడిగుడ్లు, నాలుగవది బంగాళదుంప, ఐదవది పుట్టగొడుగులు. వీటిని మరలా వేడి చేసి తినకూడదండి, అత్యంత ప్రమాదకరం. ఇక 20వ వంటింటి చిట్కా చూసినట్లయితే, మనము తేనె సీసా అనేది ఇంటికి తెచ్చుకున్నప్పుడు తేనెలో మనకి చీమలు ఎక్కువగా పడుతూ ఉంటాయి కదా. ఇలా తేనెలో చీమలు ఎక్కువగా పడుతూ ఉన్నప్పుడు ఒక నాలుగు మిరియాలని గనక తేనె సీసాలో మనం వేసినట్లయితే తేనె సీసాకి చీమలు అనేవి పట్టకుండా ఉంటాయి. ఇవండి 20 వంటింటి చిట్కాలు. వీటిలో కొన్ని మీకు తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం ఈ చిట్కాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.